దౌలతాబాద్ మండల పరిషత్ గాజులపల్లి పాఠశాలలో సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, అంగన్వాడీ కార్యకర్తలు మరియు విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు త్యాగరాజు మాట్లాడుతూ పాఠశాలలో నూతనంగా ప్రవేశం పొందిన విద్యార్థులకు ఈ రోజు సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, ఈ సందర్భంగా పాఠశాలను రకరకాల రంగులు, పచ్చటి తోరణాలతో అందంగా ముస్తాబు చేసి విద్యార్థులకు ఉచితంగా పలకలు మరియు పాఠ్య పుస్తకాలు, అదేవిధంగా ఏకరూప దుస్తులను పంచడం జరిగింది. గాజులపల్లి పాఠశాలలో ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా విద్యార్థుల చదువు, క్రమశిక్షణ మరియు సహపాఠ్య అంశాలతో పాటుగా విద్యార్థులకు చక్కటి దస్తూరి మరియు స్పోకెన్ ఇంగ్లీష్లతో పాటుగా నవోదయ, గురుకుల వంటి ప్రవేశ పరీక్షలకు సంబంధించి సంసిద్ధులను చేయడం జరుగుతుందని తెలిపారు. వివిధ పాఠశాలల నుంచి 20 మంది విద్యార్థులు గాజులపల్లి పాఠశాలలో ప్రవేశం పొందారని తెలిపారు. ఈ కార్యక్రమంలో అమ్మ ఆదర్శ కమిటీ చైర్మన్ దాసరి పుష్ప, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు త్యాగరాజు. నేను ఇక్కడ గాజులపల్లి ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. ఇక్కడ 2018 సంవత్సరం నుంచి పనిచేయడం జరుగుతుంది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు పాఠశాలలో చాలా రకాల వినూత్న కార్యక్రమాలు మన గ్రామస్తులు కానీ, విద్యార్థుల తల్లిదండ్రులు కావచ్చు, గ్రామ పెద్దలు కావచ్చు, అందరి సహకారంతో పాఠశాలను అభివృద్ధి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం విద్యార్థులకు ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా పోటీ పరీక్షలకు సంబంధించిన శిక్షణ కావచ్చు, మంచి క్రమశిక్షణకు సంబంధించి కావచ్చు, చక్కటి చూచిరాతకు సంబంధించి శిక్షణ, తర్వాత విద్యార్థుల యొక్క ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం కేవలం చదువుతో పాటుగా, చదువు అని కాకుండా చదువుతో పాటుగా కో కరికులర్కి సంబంధించిన ప్రోగ్రామ్స్ కూడా విద్యార్థులకు మేము శిక్షణ అందించడం జరుగుతుంది. ఇక్కడ మనము ఏం చేస్తున్నామని కాకుండా పేరెంట్స్ ఏం కోరుకుంటున్నారు అంశంలో పేరెంట్స్ వాళ్ళు వాళ్ళ అభిలాషకు అనుగుణంగా వాళ్ళ తల్లిదండ్రుల ఆసక్తి మేరకు.
నమస్కారాలు. ఏమి లేదు, ప్రైవేట్ స్కూల్ అనేది పైసలకు డబ్బులు ఫీజులు గుంజడానికే పనిచేస్తుంది కానీ ఏమాత్రము వాళ్ళ చదువులు ఏం లేదు. టైంపాస్ లెక్క తీసుకుపోతారు. పిల్లలు అయితే చాలా ఇబ్బందులతో ఉన్నారు. గవర్నమెంట్ స్కూళ్ళు revanth reddy ఫుల్ కేర్గా తీసుకొని అన్ని సదుపాయాలు చేసి.
నా పేరు కనకయ్య. మా పిల్లలు కూడా ఇదే స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లోనే చదువుతున్నారు. గత 3 సంవత్సరాల నుంచి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ప్రైవేట్ స్కూళ్ళతో కంపేర్ చేస్తే ఈ స్కూల్లో మన పర్టికులర్లీ గాజులపల్లి గవర్నమెంట్ స్కూల్లో ఎడ్యుకేషన్ చాలా బాగుంది. అండ్ ఇంగ్లీష్ మీడియం కూడా ప్రవేశపెట్టారు. ఇంగ్లీష్ మీడియం కూడా చాలా బాగుంది. పిల్లలు మ్యాథ్స్లో కానీ ఇంగ్లీష్లో కానీ ప్రతి సబ్జెక్ట్ వైజ్.